కుండపోతగా కురుస్తున్న వర్షాలతో హైదరాబాద్ సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. నిన్న మధ్యాహ్నం ప్రారంభమైన వర్షం కొన్ని ప్రాంతాల్లో రాత్రంతా కొనసాగింది. మరో నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. మరిన్ని వివరాలు.
బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి ప్రభావం, అల్పపీడన పరిస్థితుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత రెండు రోజులుగా కుంభవృష్టితో హైదరాబాద్ సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాలు అతలాకుతలమవుతున్నాయి. ప్రధానంగా మధ్య తెలంగాణ జిల్లాలో వర్షం భీభత్సం సృష్టించింది. నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభమైన వర్షం కొన్ని ప్రాంతాల్లో రాత్రంతా కురిసింది. కుండపోత వర్షంతో హైదరాబాద్ నగరం అతలాకుతలమైంది. ప్రధానంగా హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిలో ఈ ఏడాదిలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలోనే అత్యధికంగా సంగారెడ్డి జిల్లా పల్కల్లో పన్నెండు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. సికింద్రాబాద్ పరిధి మారేడ్పల్లిలో పికెట్ ప్రాంతంలో పదకొండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లోనూ రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో కురిసిన వర్షానికి జనం విలవిల్లాడారు. సాయంత్రం కార్యాలయాల నుంచి ఇళ్లకు బయలుదేరిన వారు రోడ్లపైన ఎక్కడికక్కడ ఆగిపోవాల్సిన పరిస్థితి ఎదురైంది. పాఠశాలల వాహనాలు రోడ్లపైకి రావడంతో కూకట్పల్లి నుంచి ఎంజీబీఎస్ ప్రధాన రహదారి, ఉప్పల్ నుంచి బేగంపేట, రామంతపూర్ నుంచి చాదర్ఘాట్, ఎల్బీనగర్ మార్గాల్లో గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోయింది. నగరంలోని ప్రధాన రహదారులు వాగులను తలపించాయి. దీంతో పెద్ద ఎత్తున జనం మెట్రో రైల్లో ప్రయాణించారు. నాలాలు పొంగి పొర్లటంతో లోతట్టు ప్రాంతాల్లో జనజీవనం స్తంభించింది. G H M C, HYDRAA, S D R F, cantonment board సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. హైడ్రా సిబ్బంది బాధితులను పడవల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆదిబట్ల ఠాణా పరిధిలోని నాదర్గుల్లో గోడకూలి నల్గొండ జిల్లా నాయకుల తాండాకు చెందిన లక్ష్మి మృతి చెందారు. హైదరాబాద్తో పాటు వికారాబాద్, జనగాం, పెద్దపల్లి, మెదక్, యాదాద్రి, సిద్దిపేట, నిర్మల్ తదితర జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. దీంతో వివిధ ప్రాంతాల్లోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహించాయి. దక్షిణ కోస్తా దాని పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో పాటు బంగాళాఖాతంలో అల్పపీడన పరిస్థితులు కొనసాగుతున్నాయని, దీని ప్రభావంతో శనివారం నుంచి మంగళవారం వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, పలు చోట్ల ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. పంతొమ్మిది, ఇరవై తేదీల్లో సిద్దిపేట, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇక ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఈ జిల్లాలతో పాటు ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగామ, వనపర్తి, జోగులాంబ గద్వాల, సూర్యాపేట, ఖమ్మం, జయశంకర్ జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, వాటర్ వర్క్స్, విద్యుత్, పోలీసు, ఎస్డీఆర్ఎఫ్, హైడ్రా బృందాలు, ఇతర విభాగాల అధికారుల సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ప్రజల ఫిర్యాదు చేసిన వెంటనే స్పందించి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మరోవైపు వర్షాల నేపథ్యంలో జారీ చేస్తున్న హెచ్చరికలపై ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప వర్షం కురుస్తున్న సమయంలో బయటకు రావద్దని జీహెచ్ఎంసీ సూచించింది. Bureau report, Doordarshan news.